మయసభ, ఇది మహాభారతంలో ఉన్న మయసభ కాదు, sonyliveలో ఉన్న Mayasabha, directed by Deva Katta and Anil. General గా మనం ఏదన్నా వెబ్ సిరీస్ కానీ మూవీస్ కానీ షోస్ కానీ చూసినప్పుడు మనం దాంట్లో పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ మాట్లాడతాం. కాకపోతే మయసభ గురించి మాట్లాడేటప్పుడు పాజిటివ్ అండ్ నెగిటివ్ కాకుండా మాట్లాడాల్సింది నిజాలు అబద్ధాలు. ఎందుకంటే ఈ వాళ్ళు ఈ వెబ్ సిరీస్ యూనిట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇది ఒక ఫ్రిక్షనల్ క్యారెక్టర్స్, ఫ్రిక్షనల్ స్టోరీ అని చెప్తున్నారు. కాకపోతే మనం చూడగానే మనకు అర్థమైపోతుంది ఇందులో ఉన్న క్యారెక్టర్స్ ఎవరు, ఇది ఏంటి స్టోరీ, జరిగిందా లేదా అని మనకు తెలిసిపోతుంది. కాకపోతే అందులో ఎంత నిజం చెప్పారు, ఎంత అబద్ధం చెప్పారు అనేది మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ థింగ్ ఫస్ట్, ఈ వెబ్ సిరీస్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. తీసిన విధానం కానీ మనకి ఎక్కడ బోర్ కొట్టదు అనమాట. చాలా ఇంట్రెస్టింగ్ గా చూస్తాం. నెక్స్ట్ ఎపిసోడ్ లో ఏముంటుంది, ఏం జరుగుతుంది అన్న ఇంట్రెస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే జనరల్ గా ఇప్పుడు మనం చూసుకుంటే ఇందులో ఎన్టీఆర్, వైఎస్ఆర్, చంద్రబాబు నాయుడు, ఇందిరాగాంధీ ఇలాంటి క్యారెక్టర్స్ ని పోలిన క్యారెక్టర్స్ ఉంటాయి అనమాట. మనకు ఫ్రిక్షనల్ అని చెప్పారు, కాకపోతే ఈ క్యారెక్టర్స్ మనకు కనబడతాయి ఆ వెబ్ సిరీస్ చూసినప్పుడు. సో వీళ్ళ క్యారెక్టర్స్ తో పాటు వీళ్ళ స్టోరీస్ తో పాటు ఆ టైంలో ఇంకెక్కడో ఇంకేదో స్టోరీ జరుగుతుంది కాంటెంపరీగా. లైక్ మనకు ఇప్పుడు విజయవాడలో ఒక స్టోరీ జరుగుతూ ఉంటుంది, అనంతపూర్లో ఒక స్టోరీ జరుగుతుంది. అలాంటివి కూడా చిన్న ఇంట్రో లాగా చూపిస్తారన్నమాట. అంటే ఇది చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది. ఇది వచ్చేసి మనకు ఫ్రిక్షనల్ అని చెప్తున్నారు కాబట్టి నేమ్స్ కూడా మార్చారన్నమాట. ఇప్పుడు మనం వైఎస్ఆర్ పేరు చూసుకుంటే రామిరెడ్డి అని ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి పేరు వచ్చేసి కృష్ణమనాయుడు అని చెప్పి ఉంటుంది, ఎన్టీఆర్ గారి పేరు ఆర్సీఆర్ అని ఉంటుంది, ఇందిరాగాంధీ పేరు వచ్చేసి ఐరా బాసు అని ఉంటుంది. సో ఈ క్యారెక్టర్స్ నేమ్స్ మార్చి ఇది వెబ్ సిరీస్ తీసి మనం మాట్లాడుకోవాల్సిన మరో పాయింట్ ఏంటంటే ఇందులో యాక్టర్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ క్యారెక్టర్స్ కి న్యాయం చేశారని చెప్పాలి. సో నాకు బాగా నచ్చింది. అంటే ఏదైతే రోల్స్ కి ఎవరెవరినైతే తీసుకున్నారో వాళ్ళు పర్ఫెక్ట్ గా యాక్ట్ అయ్యారు, అద్భుతంగా యాక్ట్ చేశారు. అండ్ ఈ క్రెడిట్ అయితే మన దేవకట్టకే వెళ్తుంది. నేను దేవకట్ట రైటింగ్ కు చాలా పెద్ద ఫ్యాన్ అని చెప్పాలి. చాలా బాగా రాస్తాడు ఆయన, ఆ డైలాగ్స్ అయితే చాలా బాగుంటాయి. ఒక్కసారి మనం యాక్టర్స్ పర్ఫార్మెన్స్ తీసుకుంటే నాకైతే అందరికీ నచ్చాయి. కాకపోతే అందులో మనకు ఖచ్చితంగా ఒకరిద్దరు కంపల్సరీ నచ్చుంటారు కదా. వీళ్ళ గురించి మాట్లాడుకుంటే వైఎస్ఆర్ క్యారెక్టర్ చేసిన చైతన్య ఉన్నారు కదా, నాకు ఆయన పర్ఫార్మెన్స్ నచ్చింది, చాలా బాగా నచ్చింది. ఆయన యూట్యూబ్ నుంచి వచ్చాడు, ఇప్పుడు సినిమాలు కీడాకోల సినిమా చేశాడు, ఇప్పుడు వెబ్ సిరీస్ చేస్తున్నాడు, చాలా బిజీ యాక్టర్ అయ్యాడు, చాలా టాలెంటెడ్ అని చెప్పారు. చంద్రబాబు క్యారెక్టర్ చేసిన ఆది పినిశెట్టి గారు కూడా బాగా చేశారు. ఈ వెబ్ సిరీస్ మొత్తంలో నా ఫేవరెట్ క్యారెక్టర్ వచ్చేసి మన నాదెండ్ల భాస్కర్ రావు గారి క్యారెక్టర్ చేసిన శ్రీకాంత్ అయ్యంగార్ గారు. ఈయన జనరల్ గా అందరికీ నచ్చుతారు, ఎందుకంటే ఈయన చాలా అద్భుతంగా యాక్ట్ చేస్తాడు. ఇందులో కూడా చాలా బాగా యాక్ట్ చేశాడు. మనకు ఈయన చూసినప్పుడల్లా చాలా రిఫ్రెష్ గా ఫీల్ అవుతాను అనమాట, అంత అద్భుతంగా యాక్ట్ చేశాడు. ఎన్టీఆర్ గారి క్యారెక్టర్ వచ్చేసి సాయి కుమార్ గారు చేశారు. సాయి కుమార్ గారి యాక్టింగ్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, చాలా మంచి యాక్టర్ అయినా ఇందులో కూడా చాలా మంచి యాక్టింగ్ చేశాడు. ఇందిరాగాంధీ గారి క్యారెక్టర్ వచ్చేసి ఒక హిందీ యాక్ట్రెస్ చేశారు, ఆమె కూడా బాగా చేశారు. మనం ఈ వెబ్ సిరీస్ చూసుకున్నట్లయితే మోస్ట్లీ వైఎస్ఆర్ అండ్ చంద్రబాబు నాయుడుని చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ లాగా చూపించారు. ఎస్, వాళ్ళు నిజ జీవితంలో స్టార్టింగ్ లో ఫ్రెండ్స్, యూనివర్సిటీ లెవెల్ నుంచి ఇద్దరు ఒకే యూనివర్సిటీలో చదువుకున్నారు. వైఎస్ఆర్ వచ్చేసి డాక్టర్ చేశాడు అండ్ చంద్రబాబు నాయుడు వచ్చేసి పిహెచ్డి కోసం తిరుపతి యూనివర్సిటీలో ఇద్దరు జాయిన్ అయ్యారు. సో అక్కడ ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారు. కాకపోతే ఈ వెబ్ సిరీస్ లో చూపించింది ఎలా ఉంటుందంటే వాళ్ళు చాలా ప్రాణ స్నేహితుల్లా ఉంటారు అన్నట్లుగా చూపించారు. రియల్ గా వాళ్ళంతా ప్రాణ స్నేహితులా కాదనేది రియల్ గా డౌటే. ఎందుకంటే ఇప్పుడు ఈ విషయం చంద్రబాబు నాయుడు గారే చెప్పాలి, ఈ వెబ్ సిరీస్ లో చూపించినంత క్లోజా రియల్ గా జరిగాయా లేదని. ఎందుకంటే వైఎస్ఆర్ గారు చనిపోయారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారే చెప్పాలి. నాకు తెలిసి వీళ్ళైతే ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ అయితే కాదు. ఎలా ఉంటారంటే ఒకరి సీటు కోసం ఇంకొకరు ప్రయత్నం చేయడం, ఒకరికి మినిస్టర్ రావాలని చెప్పి ఇంకొకరు ప్రయత్నం చేయడం, ఒకరి విన్ అవ్వాలని చెప్పి ఇంకొకరు ప్రయత్నం చేయడం, ఇదంతా ఉంటుంది. సో అంత థిక్ ఫ్రెండ్స్ అయితే కాదేమో అని నా డౌట్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే జనరల్ గా ఇప్పుడు ఈ వెబ్ సిరీస్ చూసినప్పుడు మనకు కులాలు మతాలు అనేవి కంపల్సరీ ఉండాల్సిన క్యారెక్టర్స్. కులాన్ని గాని మతాన్ని గాని ఎక్కడ కించపరచకుండా చాలా నీట్ గా చూపించాడు. ఇదైతే చాలా మంచి విషయం అని చెప్పాలి. వెబ్ సిరీస్ లో చంద్రబాబు నాయుడు గారి మ్యారేజ్ సెట్ చేసిందే వైఎస్ఆర్ అన్నట్టుగా చూపించారు. కాకపోతే నిజం కాదేమో అనేది నా ఫీలింగ్. ఎందుకంటే నేను ఎక్కడో చూశాను, చంద్రబాబు నాయుడిని ఎన్టీఆర్ గారు ఏదో ఫంక్షన్ లో కలిసి ఇలా అడిగారంట, మీరేంటి అని అడిగితే, మీ క్యాస్ట్ ఏంటి అని అడిగితే ఆయన కమ్మ అని చెప్పారంట. మరి నాయుడు ఉంది కాపులకు ఉంటుంది కదా అంటే, లేదు మా సైడ్ నాయుడు కమ్మాలకు కూడా ఉంటుందని చెప్పారంట. అలా పెళ్లి ప్రపోజల్ వెళ్ళింది. తర్వాత నుంచి ఆ తర్వాత పెళ్లి సెట్ అయిందని చెప్పి నేను విన్నాను. ఈ వెబ్ సిరీస్ లో చూపించినట్లు చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ గారు ఇద్దరు ఫ్రెండ్స్, యూనివర్సిటీలో ఫ్రెండ్స్ అయ్యారు, అది నిజమే. ఇద్దరు కాంగ్రెస్ లో కలిసి పనిచేశారు, అది నిజమే. ఇద్దరు మంత్రులు అయ్యారు, అది నిజమే. కాకపోతే వీళ్ళు ఈ వెబ్ సిరీస్ లో చూపించినంత థిక్ ఫ్రెండ్స్ అయితే కాదని నా డౌట్. ఈ వెబ్ సిరీస్ లో ఉన్న కల్పితమనాలా అబద్ధమనాలో తెలియదు కానీ ఏదైనా ఓకే. అదేంటి అంటే కాంగ్రెస్ ని గాని ఇందిరాగాంధీని గాని చాలా రాంగ్ గా చూపించారని చెప్పాలి. చాలా చోట్ల చూపించారు. మేబీ ఇది వాంటెడ్ గా చేశారా లేకపోతే ఇది కల్పితం అని చెప్పడానికి ఇట్లా చేశారో తెలియదు కానీ ఇదైతే కల్పితం అయినా ఏదైనా సరే ఇదైతే చాలా తప్పుగా చూపించారు. ఇందిరాగాంధీ గారు 1975లో ఇండియాలో ఎమర్జెన్సీ విధించారు. ఏదైతే పాయింట్ చూపించారో అది కరెక్ట్, అందులో తప్పు లేదు. అండ్ ఆ టైంలో సంజయ్ గాంధీ గారు కొన్ని తప్పులు చేశారు, అది కరెక్ట్, అది తప్పుగా చూపించలేదు. అండ్ ఏమంటారు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేశారు. భారతదేశం మొత్తం జనాభా తగ్గించాలి, అప్పుడే దేశం బాగుపడుతుందని చెప్పి సంజయ్ గాంధీ గారు మెయిన్ గా ఫోకస్ చేసి చేశారు ఇది. అది కూడా కరెక్టే. నాకు కూడా చాలా మంది చెప్పారు, అంటే చాలా నేను లాంగ్ బ్యాకే చెప్పారు సంజయ్ గాంధీ గారు ఇలాంటి పనులు చేశారని చెప్పి. ఆ టైం ఇదంతా చేయడానికి కారణం కోర్టు ఆమెను డిస్క్వాలిఫై చేయడం, ఆ పాయింట్ కూడా కరెక్టే. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ రెండు ముక్కలు అవ్వడం, ఆ తర్వాత ఇందిరాగాంధీ కాంగ్రెస్ పెట్టుకోవడం ఇంకొక పార్టీని, ఆ పార్టీ మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ విన్ అవ్వడం, ఆ పాయింట్ కరెక్టే. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీఎంలని వరుసగా మార్చడం, ఆ పాయింట్ కరెక్టే. ఇక్కడ కల్పితం కానీ అబద్ధం కానీ ఏంటి అంటే ఒక సీఎం ఓతింగ్ అంటే ప్రమాణ స్వీకారానికి సీనియర్ ఎన్టీఆర్ గారిని పిలవడం జరిగింది. ఆ ప్రమాణ స్వీకారంలో ఇందిరాగాంధీ గారు ఎన్టీఆర్ గారిని అవమానించారని చెప్పి చూపించారు. కాకపోతే అది తప్పు. ఎన్టీఆర్ గారిని పిలవలేదు, ఆయన రాలేదు, అవమానించలేదు, అది తప్పుగా చూపించారు. సెకండ్ పాయింట్ ఏంటంటే ఒక సీఎం ని రాజీవ్ గాంధీ గారు అవమానించారు, ఎయిర్పోర్ట్ లో పంచలాగేశారు అన్నట్టుగా చూపించారు. అది తప్పు. యాక్చువల్లీ రాజీవ్ గాంధీ గారు హైదరాబాద్ పర్యటనకు వచ్చారు. ఆ టైంలో అప్పటి సీఎం ఉత్సాహంతో రాజీవ్ గాంధీ గారికి ఘన స్వాగతం పలకాలని చెప్పి ఎక్కువ మందితో ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోయారు. ఎయిర్పోర్ట్ ప్రిన్సెస్ లోకి అంతమంది వెళ్ళకూడదు ఒకేసారి, సో అది not allowed అన్నమాట. కాకపోతే సీఎం కాబట్టి అంతమంది తీసుకెళ్లాడు. ఆ తప్పుడు రాజీవ్ గాంధీ గారు కోపడ్డారు అనమాట. ఇంతమంది ఇలా ఎయిర్పోర్ట్ లోకి రాకూడదు, డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది, not safe అని చెప్పి వీళ్ళని కనుక మీరు 10 నిమిషాలు ఖాళీ చేయకపోతే, వెనకకు పంపించకపోతే నేను రిటర్న్ వెళ్ళిపోతానని చెప్పి కోప్పడ్డాడు. అది మాత్రమే జరిగింది తప్ప ఆయన పంచలాగడం కానీ ఇదంతా జరగలేదు. ఇంకో విషయం, మర్రి చెన్నారెడ్డి గారిని మన సంజయ్ గాంధీ గారు కాలర్ పట్టుకుని అవమానించినట్టుగా చూపించారు ఇందులో. అది కూడా అబద్ధము, అది జరగలేదు. ఈ వెబ్ సిరీస్ లో చూపించిన మరో అబద్ధం ఏంటంటే చరణ్ సింగ్ గారిని గవర్నమెంట్ ఫామ్ చేయమని ఇందిరాగాంధీ గారు ఆహ్వానించారు. ఆ తర్వాత గవర్నమెంట్ ఫామ్ చేయనీయకుండా ఆయనని మోసం చేశారన్నట్టుగా చూపించారు. కాకపోతే అది అబద్ధము. చరణ్ సింగ్ గారు గవర్నమెంట్ ఫామ్ చేశారు, ఆయన ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ బయట నుంచి ఆయనకు సపోర్ట్ చేసింది. చాలా పాయింట్స్ ఉన్నాయి, అంటే కల్పితమని వాళ్ళు చెప్తారు, కాకపోతే అవన్నీ అబద్ధాలు. ఏమవుతుంది, వీళ్ళు ఫిక్షనల్ అన్నారు కదా, ఫిక్షనల్ క్యారెక్టర్స్ అంటే ఒక నిజ జీవితంలో ఉన్న క్యారెక్టర్స్ ని తీసుకొని ఇది ఫిక్షనల్ స్టోరీ అంటే ఎవరు నమ్మరు. ఇంకొకటి ఏంటంటే ఇది సోషల్ మీడియా టైము, అందరికీ తెలుసు లైక్ ఇందులో ఉన్న పర్సన్స్ ఎవరు అని చెప్పి. సో వాళ్ళ గురించి రాంగ్ గా వెళ్తుంది. సో ఇది రాంగ్ గా చూపించడం చాలా తప్పు. సో చూడాలి మరి కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే రాహుల్ గాంధీ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఎలా రియాక్ట్ అవుతారో దీని మీద. ఇందులో చాలా విషయాలకు కొందరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సమాధానం ఇన్ the sense ఇది కరెక్టా కాదా అని. ఎవరెవరు అంటే నాదెండ్ల భాస్కర్ రావు గారు ఉన్నారు కదా, ఆయన కొన్ని విషయాలకు క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది, ఎందుకంటే రియల్ గా అప్పుడు ఏం జరిగింది అనేది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకొన్ని విషయాలకు క్లారిటీ ఇవ్వచ్చు, కాకపోతే ఆయన చూస్తారా లేదా, ఇస్తాడా లేదా తెలియదు. ఓవరాల్ గా ఈ వెబ్ సిరీస్ గురించి చెప్పాలంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, కంపల్సరీ చూడాల్సిన వెబ్ సిరీస్. కాకపోతే ఇలా అబద్ధాలు చెప్పకపోయి ఉంటే బాగుండేదని నా అభిప్రాయం.